హాయ్ అండి, అందరికి నమస్కారం. మైసూర్ పాకు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ మైసూర్ పాకు స్వీట్ ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు ఐదు ఐదు నిమిషాల్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక కప్పు శనగపిండితోటి. దానికోసం ముందు ఒక కళాయి పెట్టుకొని, కళాయి హీట్ ఎక్కినాక ఒక కప్పు శనగపిండి వేసుకొని లైట్గా సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక స్ట్రైనర్ తీసుకొని మొత్తం జల్లించుకొని పక్కన పెట్టుకొని, మళ్ళీ అదే కళాయి పెట్టుకొని ఒక కప్పు షుగర్ వేసుకొని చక్క హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మొత్తం బాగా కరిగించుకోవాలి. షుగర్ అంతా కరిగేదాకా దాంట్లో కొంచెం యాలకుల పొడి వేసుకొని తీగ పాకం వచ్చేదాకా వండించుకొని, పాకం ఏం రాబని లేదు, తీగ పాకం వస్తే సరిపోదు. తీగ పాకం వచ్చినాక మనం జల్లించి పక్కన పెట్టుకున్న శనగపిండి అంతా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని ప్రాసెస్ మొత్తం బాగా కలుపుకొని మనం పక్కన మొత్తం వీడియోలో చూపించినట్టు మొత్తం కలుపుకొని కలుపుకుంటూనే ఉండాలి. కలుపుకొని మనం పక్కన కూడా ఒక కప్పు ఆయిల్ బాగా మరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. మరిగే ఆయిల్ దానికి ఒక గెంటి నిండా వేసి బాగా కలుపుకోవాలి, నురుగు నురుగులు వచ్చేటట్టు కలుపుకొని మొత్తం ఈ మిశ్రమం అంతా సిమ్లోనే పెట్టుకొని మొత్తం బాగా కలుపుకొని చేసుకోవాలి. చేసుకుని మన చేసుకున్నాక మన మన ఛానల్ కానీ ఫస్ట్ సారి కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి. మొత్తం లాస్ట్లో ఆయిల్ అంతా అయిపోయేదాకా మొత్తం మిశ్రమం అంతా కలుపుకొని ఒక ప్లేట్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకొని ఈ మిశ్రమం అంతా అందులో వేసుకొని చల్లారినాక కొంచెం ఒక ఐదు నిమిషాల తర్వాత మీ కాడ ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి డెకరేషన్ కోసం వేసుకొని పీసెస్ లాగా మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో పీసెస్ లాగా కట్ చేసుకుంటే డబ్బాలు సర్వ్ చేసుకుంటే అంతే, నెల పాటు స్వీట్ రెడీ. వీడియో కానీ నచ్చితే subscribe. Thank you for watching.